వారసులే. గలతీ పత్రిక 4వ అధ్యాయము 1 నుండి 7 వరకు. కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడవే. కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు. గలతీ పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం. మనం దత్తపుత్రులంగా దేవుని కుటుంబంలో చేరడం మన సమాజంలో ఓ ఆశ్రయం లేని పిల్లవాడు ఓ ప్రేమించే కుటుంబంలోకి ప్రవేశించినట్టుగా ఉండదు. దేవుని కుటుంబంలోకి ప్రవేశించే ఏకైక పద్ధతి తిరిగి జన్మించిన వారంగా పునరుజ్జీవనం పొందడం ద్వారా మాత్రమే. యోహాను 3:3. కొత్త నిబంధనలో దత్తతకు ఉపయోగించిన పదానికి ఎదిగిన కుమారుడుగా సమర్పించడం అని అర్థం. అది దేవుని కుటుంబంలో మన స్థానానికి సంబంధించినది. మనం చిన్నపిల్లలం కాము గాని కుమారత్వ విశేషాధిక్యతలన్నీ కలిగిన ఎదిగిన కుమారులము. కొత్త నిబంధన తర్జుమాలనేకం దేవుని పిల్లలు మరియు దేవుని కుమారులు మధ్య వ్యత్యాసాన్ని చూపే విధంగా లేకపోవడం విచారకరమే. క్రీస్తునందలి విశ్వాసం ద్వారా మనం దేవుని పిల్లలం, దేవుని కుటుంబంలో జన్మించిన వారం. కానీ ప్రతి దేవుని బిడ్డ ప్రయత్నరహితంగా కుమారునిగా దేవుని కుటుంబంలో చేర్చబడతాడు. కుమారుడుగా అతడు కుమారునికుండే చట్టపర హక్కులన్నీ, విశేష ఆధిక్యతలన్నీ కలిగి ఉంటాడు. ఒక పాపి క్రీస్తును నమ్మి రక్షింపబడినప్పుడు అతని స్థితి విషయానికొస్తే అతడు ఎదగాల్సిన ఓ ఆధ్యాత్మిక శిశువుగా ఉంటాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 2-3 వచనాలు. కానీ అతని స్థానం విషయానికొస్తే అతడు కుమారునికుండే అద్భుత విశేషాధిక్యతలన్నీ అనుభవింపగల ఎదిగిన కుమారుడిగా ఉంటాడు. తిరిగి జన్మించడం ద్వారా మనం దేవుని కుటుంబంలోకి ప్రవేశిస్తాం. కానీ దత్తత వలన మనం దేవుని కుటుంబాన్ని ఆనందిస్తాం. లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీరు దేవునిచే దత్తత తీసుకోబోవడం గురించి మీకేమనిపిస్తుంది? ఆమెన్.